నమస్తే, welcome to Priyanka's Media. నేను మీ ప్రియాంక. ఒక భారతీయ యువతి, ఏంటో తెలియని దేశం, అక్కడ ఎలా ఉంటామో తెలియని దేశం, పొట్టకూటి కోసం పయనమైంది. తనకున్నటువంటి ప్రతిభతో అక్కడ ఉద్యోగాన్ని సంపాదించి తన ఫ్యామిలీని పోషించాలి అని భావించింది ఆ యువతి. సో చాలా ఏళ్ల క్రితం దేశం వదిలి ఒక ముస్లిం కంట్రీకి వెళ్ళినటువంటి నిమిష ప్రియ జీవితం ఇప్పుడు అతిపెద్ద సంకటంలో పడిందని మనం చెప్పొచ్చు. నిమిష ప్రియకి ఈ నెల పదహారున ఉరిశిక్ష. యెమెన్ ప్రభుత్వం ఆమెకు ఉరిశిక్ష వేయడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. సో మరి అసలు నిమిషప్రియ చేసినటువంటి తప్పేంటి? నిమిషప్రియ ఎందుకు ఆ దేశం వెళ్ళి పన్నెండేళ్లు జైలు శిక్ష అనుభవించి ఇప్పుడు ఉరి కంభానికి ఎక్కుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. నిమిషప్రియ గత పదిహేనేళ్లుగా యెమెన్లో ఉంటుంది. ఆమె యెమెన్కి వెళ్ళిన తర్వాత ఆమె ఇక్కడ నర్సు, సో అక్కడ కొంచెం శాలరీ మంచిగా వస్తుందనేసి ఉపాధి కోసం యెమెన్కి వెళ్ళింది. యెమెన్ దేశంలో ఆమె కొన్ కొన్ని రోజులు నర్సుగా పనిచేసింది. అయితే అక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యక్తితో ఆమెకి పరిచయం ఏర్పడింది. సో అతను ఏం చెప్పాడంటే, మన ఇద్దరం కలిసి ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేసుకుందాం అనేసి ఆయన చెప్పాడు. సో దాంతో మనకు ఎలాగో ఛాన్స్ ఉండదు, ఎందుకంటే బయటి దేశం వ్యక్తులను వాళ్ళు నమ్మే పరిస్థితి ఉండదు కాబట్టి అక్కడ లోకల్స్కి అయితే అన్ని పర్మిషన్లు దొరుకుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేసి నిమిషప్రియ కూడా అనుకుంది. సో ఆ వ్యక్తి ఈ నిమిషప్రియ కలిసి ఒక చిన్న హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే యెమెన్ లోకల్ వ్యక్తి ఉన్నారో అతను ఒక గిరిజన తెగకు చెందినటువంటి వ్యక్తి. సో ఆయన మరణం కూడా ఇప్పుడు చాలా పెద్ద కాంట్రవర్సరీగా అయిపోయింది. ఎందుకంటే అదొక తెగ సంబంధించినటువంటి వ్యక్తి, గిరిజనుడు కాబట్టి ఆయన పైన ఎక్కువ సానుభూతి యెమెన్లో ఉంది. అయితే నిమిషప్రియ ఏం చేసింది, సో హాస్పిటల్ని అతనితో కలిసి ఏర్పాటు చేసింది. చేసిన తర్వాత ఆయన నిమిషప్రియని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పెళ్లి చేసుకోవాలనుకోవడంతో నిమిషప్రియని పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆమెను మెంటల్గా ఫిజికల్గా టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు ఆ యొక్క వ్యక్తి. సో దీంతో ఆమె చాలా రకాలుగా ఆయన నుంచి తప్పించుకొని స్వదేశానికి వచ్చేయాలనేసి చాలా ప్రయత్నాలు చేసింది. అయితే ఆమె యొక్క పాస్పోర్ట్ను లాక్కొని తన దగ్గర పెట్టుకున్నాడు ఆ వ్యక్తి. యెమెన్లో ఉన్నటువంటి వ్యక్తి ఆమె యొక్క పాస్పోర్ట్ని గుంజుకొని తన దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో నిమిషప్రియ చూసింది చూసింది వెయిట్ చేసింది, బ్రతిమిలాడింది పాస్పోర్ట్ ఇవ్వమని ఎంతగానో ఆయనను అభ్యర్థించినప్పటికీ కూడా ఆయన నో ససే మీరా అన్నాడు. మళ్ళీ నిమిషప్రియని టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు. దీంతో నిమిషప్రియ ఏం చేసిందంటే ఇక తనకి వేరే మార్గం లేక తన ఒక మత్తు ఇంజెక్షన్ను ఆ యొక్క తన యొక్క భర్త లేదా ప్రియుడు అతనికి ఇచ్చింది. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తన నిద్రలోకి జారుకోగానే నిమిషప్రియ యొక్క పాస్పోర్ట్ని తీసుకొని స్వదేశానికి వచ్చేసేయాలి, పాస్పోర్ట్ ఫస్ట్ నా చేతిలో పడాలనేసి ఆమె చాలా ట్రై చేసింది అన్నట్టు. అంటే ఆమె పాస్పోర్ట్ కోసమే తనకి ఆ యొక్క మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. పాస్పోర్ట్ అంటే ఎలాంటి ఉద్దేశం లేదు, తనను చంపాలని కానీ తనని హింసించాలన్నటువంటి ఉద్దేశం కాకుండా తన నిద్రలోకి జారుకుంటే తిన పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపోవాలనేసి భావించింది నిమిషప్రియ. కానీ నిమిషప్రియ ఇచ్చినటువంటి మత్తు ఇంజెక్షన్లో డోస్ కొంచెం ఎక్కువైంది. దీంతో ఆ యెమెన్ వ్యక్తి చనిపోవడం జరిగింది. సో ఇది చాలా పెద్ద కేసు అయింది. ఎందుకంటే ఒక యెమెన్ పౌరుడు విదేశీరాలు చేతిలో చనిపోయాడు. ముస్లిం దేశాల్లో కఠినమైన షరియా చట్టాలు ఉంటాయి. ఈ కఠినమైన షరియా చట్టాలు ఏం చెప్తా ఉంటాయంటే, ఎవరైనా తమను చంపినప్పుడు కానివ్వండి, లేదా అక్కడ మహిళలను లైంగికంగా వేధించినట్టయితే వాళ్ళను ఉరిశిక్షలు తీయాల్సిందిగా కూడా అక్కడ షరియా చట్టాలు చెప్తా ఉంటాయి. సో ఇలా నిమిషప్రియ అక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యక్తిని చంపడంతో నిమిషప్రియని జైల్లో వేసేశారు అక్కడి పోలీసులు. జైల్లో వేయడంతో ఆమె పన్నెండు సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించింది. మరి నిమిషప్రియకి క్షమాభిక్ష లాంటివి ఏవి ఉండవా అనంటే అలాంటి ఒక ప్రాసెస్ కూడా ఉంది. దాన్ని బ్లడ్ మనీ అంటారు. అయితే బ్లడ్ మనీ అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తి కుటుంబానికి క్షమాపణ చెప్పి వాళ్లకు ఆర్థికంగా కొన్ని డబ్బులు ఇచ్చి ఆ తర్వాత అక్కడ వాళ్ళు ఒప్పుకుంటే, అంటే తినని వదిలేయండి అనేసి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు, తనను ప్రాణభిక్ష పెట్టమని కోరినప్పుడు ప్రాణభిక్ష పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్ కూడా అయింది. అంటే వాళ్ళ కుటుంబం కూడా ఆమెకి ఏం శిక్ష పడాలి, ఆమె ఏం చచ్చిపోవాలి అనేసి అనుకోవట్లేదు. కానీ ఏం జరిగిందో సరైన రాయబారం లేక, సరైన కమ్యూనికేషన్ లేక నిమిషప్రియ ఇంకా జైల్లోనే మగ్గుతూ వస్తూ ఉంది. రెండుసార్లు నిమిషప్రియను తన తల్లి యెమెన్ వెళ్ళి చూడడం జరిగింది. అలాగే ఇండియాలో ఉన్నటువంటి మానవ హక్కు మానవ హక్కుల సంఘాలతో కూడా మాట్లాడడం జరిగింది. సో లాయర్లను కూడా పట్టుకోవడం జరిగింది. సో చాలా వరకు కూడా నిమిషప్రియ కేసు విషయంలో తన తల్లి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేశారు. లాస్ట్కి ఇప్పుడు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం అంటే క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి, కేంద్రం చేయాల్సింది చేసింది, మరి అక్కడి ప్రభుత్వాలు నిమిషప్రియపై కొంత అంటే కొంత దయ చూపితేనే ఆమె బయటకు వచ్చే పరిస్థితి అనేసి సుప్రీంకోర్టు కూడా పదహారున ఆమె ఉరిశిక్ష ఉంటే చాలా ఘోరంగా ఈ తీర్పును, అంటే ఆమె రెండు రోజుల్లో చచ్చిపోతుందంటే ఆమె ఉరిశిక్ష కన్నా ఇంకో రెండు రోజులు తర్వాత అంటే పద్దెనిమిదో తేదీన ఆమె కోర్టు ఆమె కేసును విచారణకు మళ్ళీ తీసుకురావాలనేసి ఒక విచిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఇట్లా అంటే ఆమె ఉరిశిక్ష పదహారో తేదీన ఉంటే ఈ తీర్పును వాయిదా వేసింది పద్దెనిమిదో తేదీకి సుప్రీంకోర్టు. ఇంత విచిత్రమైన న్యాయ వ్యవస్థ ఉందంటూ కూడా చాలామంది మండిపడుతున్నారు. సో నిమిషప్రియ కోసం ఏదైనా చేయండి అంటూ కూడా చాలామంది ఇండియాలో అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చూసుకుంటే యెమెన్ ప్రజలు దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఒక యెమెన్ లోకల్ వ్యక్తిని ఆమె చంపేసింది కాబట్టి, తను విదేశీ మహిళ కాబట్టి సో ఆమె పైన చాలా సీరియస్గా ఉన్నారు. సో అక్కడి ప్రభుత్వం ఏదైనా చర్య చర్య తీసుకొని పెద్ద స్థాయిలో స్పందించి ఇక్కడ ఉన్నటువంటి విదేశాంగ శాఖ కూడా చర్య చర్య తీసుకున్నట్టయితేనే తనకు క్షమాభిక్ష వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే ఈ పదహారున తనకు ఉరి మాత్రం తప్పదు. ఆల్మోస్ట్ దాదాపుగా ఖరారైంది. ఇప్పటికే నిమిషప్రియకు ఈ విషయాన్ని కూడా జైలు సిబ్బంది చెప్పారు. ఆ తర్వాత వాళ్ళ తల్లికి కూడా ఈ యొక్క అంశాన్ని తెలియజేశారు జైలు సూపరింటెండెంట్. సో ఇంత జరిగిన తర్వాత కూడా ఒక భారతీయ మహిళ యెమెన్లో ఉరి శిక్షకు గురి కావడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's Media. Keep watching.